హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు Amma Chethi Kammani Ruchullo దాబా స్టైల్లో ఎగ్ కర్రీని ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ముందుగా పాన్ పెట్టుకొని అందులో ఒక 100 ml oil వేసుకోండి. ఈ కర్రీలో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టి పెట్టిన ఎగ్స్ తీసుకొని వాటికి ఒక ఫోర్క్తో కానీ చాక్తో కానీ చిన్న చిన్న ఘాట్స్ అనేవి పెట్టుకోండి. ఇప్పుడు వేడైన ఆయిల్లో వీటిని మెల్లగా ఒక్కొక్కటిగా వేయండి. ఒకేసారి వేస్తే ఆయిల్ అనేది పైకి చిందుతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఎగ్స్ని వేయించుకోండి. ఎగ్స్ వేగిన తర్వాత అదే ఆయిల్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని కూడా వేసి వేయించుకోండి. ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్ల కారం, ఒక చిన్న టీ స్పూన్ జీరా పొడి వేసుకొని ఒకసారి కలిపి ఇందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్ కూడా వేసి అందులోనే చిటికెడు పసుపు కూడా వేసి ఒకసారి కలిపి అందులోనే ఒక స్పూన్ పెరుగు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న 2 పెద్ద సైజు టమాటాల ప్యూరీని కూడా వేసి ఈ విధంగా కలుపుకొని ఒక కప్పు వాటర్ కూడా వేసి కలిపి మూత పెట్టి 2-3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్స్ని వేసి అందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపి ఇందులో ఒక స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా కస్తూరి మెంతి, కొద్దిగా పుదీనా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు చూసారు కదండి, ఆయిల్ అంతా చక్కగా పైకి వచ్చేసి మనకి కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మనకి దాబా స్టైల్లో ఎగ్ కర్రీ అనేది రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.